రాహుల్ నిర్దోషిగా జైలు నుంచి బయటికి రావడంతో ఇక రుద్రాని ఇంట్లో అందరినీ ఒక ఆట ఆడుకుంటూ ఉంటుంది. చూసారా, నా కొడుకు ఏ తప్పు చేయలేదు, ఎంతమంది ఎన్ని రకాలుగా అవమానించారు నా కొడుకు నేను మాట్లాడుతూ ఉంటే కావ్య చూస్తూ ఉండలేక నిన్న దొరికిన సాక్ష్యాలు ఈ రోజుటికే రంగు మార్చుకొని మారిపోతాయా? వచ్చిన ఆయన ఎవరో కానీ నేనే తప్పు చేశానని ఒప్పుకున్నాడా? ఈ నిర్దోషిగా వదిలిపెట్టారా? ఇదేదో కుట్రలాగే ఉందని అయితే మాట్లాడుతూ రుద్రాన్ని బాగా అవమానిస్తూ ఉంటుంది. కానీ రాజ్ ఈ విషయంలో చొరవ చేసుకొని మరీ రాహుల్ని విడిపించాడు. ఇప్పుడు విడిపించాడు అంటే అదే అదునుగా చూసుకొని ఇంకొకసారి కూడా తప్పు చేస్తాడు కదా. కానీ ఎందుకు కళావతి నోరు మోయించి రాహుల్ విషయంలో సపోర్టివ్గా ఉన్నాడు అనేది అర్థం కావడం లేదు. ఇక గుడిలో అభిషేకం చేయిస్తున్నాను అని రాజ్ చెప్తూ ఉంటే అందరం వెళ్దామని ఇంద్రాదేవి గారు చెప్తారు. అయితే అపర్ణ నా కొంట్లో బాగాలేదు అత్తయ్య గారు, మీ అందరూ వెళ్ళేసి రండి అనేది చెప్పడంతో ఇక కావ్య కూడా నేను అత్తయ్యకి సపోర్ట్గా ఇంట్లోనే ఉంటాను, అత్తయ్యని చూసుకుంటాను అని చెప్పని రాజ్ కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాడు. అయితే రాహుల్ రుద్రాని ఏం చేస్తారంటే అత్తయ్య అలాగే కావ్య ఇంట్లో ఉన్నారు కాబట్టి అత్తయ్యకి ఏమైనా జరిగితే అది కావ్య అకౌంట్లోకి వెళ్ళిపోతుంది. మనల్ని అంతగా అవమానించిన వాళ్ళు బాధపడడం మనం చూడాలి కదా మమ్మీ అని అయితే అంటూ, ఒకవేళ అడ్డం తిరిగితే మన ప్లాన్ ఏం చేయాలంటే చచ్చిపోతుందేమో అత్తయ్య, అంతే కదా, అంతకు మించి ఏం జరుగుతుంది, కావ్య అకౌంట్లోకి వెళ్ళిపోతుంది కదా అన్నట్టు రాహుల్ ప్లాన్ చేస్తాడు.